Hello friends, welcome back to our channel. Friends, ఎవరికైతే నాన్ టీచింగ్ జాబ్స్ అనేవి ఇంట్రెస్ట్ ఉన్నాయో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ప్యూర్గా central government jobs. Indian Institute of Science Education and Research Bhopal నుంచి మనకి నాన్ టీచింగ్ జాబ్స్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మన AP and Telangana male and female candidates కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్తో పాటు junior assistant and lab assistant సంబంధించిన జాబ్స్ అనేవి ఉన్నాయి. అన్నీ కూడా మనకు గ్రూప్ సి లెవెల్ జాబ్స్ చూడొచ్చు. అన్నీ కూడా గ్రూప్ సి లెవెల్ జాబ్స్, అంటే కొంచెం క్రింది స్థాయి జాబ్స్గా చెప్పొచ్చు. ఓకేనా? మరి దీనికి సంబంధించిన వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 15 వేకెన్సీస్ ఉన్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా వేకెన్సీస్ కేటాయించారు. అన్ని కేటగిరీ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి 24th of November నుంచి 23rd December 2025 వరకు కూడా మీరైతే ఆన్లైన్ విధానంలో అప్లై చేయాలి. అలాగే మీరు అప్లికేషన్స్ పెట్టుకున్న తర్వాత హార్డ్ కాపీ అనేది మీరు పంపించడానికి December 30 వరకు కూడా సమయం ఇచ్చారు. ఓకేనా? సో ఇందులో చాలా జాబ్స్ ఉన్నాయి కాబట్టి క్వాలిఫికేషన్ ఏంటంటే కనుక బ్యాచిలర్స్ డిగ్రీ ఎవరైతే చేస్తారో సో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి చాలా రకాల జాబ్స్ అనేవి అవైలబుల్ అయితే ఉన్నాయి. అలాగే బీఎస్సీ చేసిన వాళ్ళకి కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోండి. ఏజ్ అప్ టు 30 వరకు కూడా మీకు ఇచ్చారు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి ఏమో అప్ టు 33 వరకు కూడా ఇచ్చారు. 30,000 నుంచి 80,000 మధ్యలో మీకు శాలరీస్ అనేవి ఉంటాయి. ఓకే, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏమో 5 ఇయర్స్ ఉంటుంది రిలాక్సేషన్. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి, చెక్ చేసుకోవచ్చు. సెలక్షన్ ఎలా చేస్తారంటే కనుక ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్స్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సో తర్వాత ఏంటంటే మీకు screening test, skill test, written test, computer skills test ఇవన్నీ కూడా మీకు నిర్వహించి ఫైనల్ సెలక్షన్స్ అయితే చేస్తాము అని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లో క్లియర్గా ఇచ్చారు. అదే లెవెల్ 1, లెవెల్ 2కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి చూడండి. కంప్యూటర్ స్కిల్ టెస్ట్ అనేది మనకి క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది. అలాగే స్క్రీనింగ్ టెస్ట్ కూడా ఇక్కడ మనకి పెట్టడం అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ట్రేడ్ టెస్ట్ అనేది మనకు ఆప్షన్ అనమాట. కొన్ని జాబ్స్ మాత్రమే ట్రేడ్ టెస్ట్ అయితే ఉంటుంది, అన్నిటికీ ఉండదు. సో ఎవరికి ఎన్ని మార్క్స్ రావాలి ఏంటని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. నార్మల్గా జనరల్ వాళ్ళకేమో 50% రావాలి, మిగతా వాళ్ళకి 40 and 45% of marks అయితే రావాలి మీ కేటగిరీని బేస్ చేసుకొని. సిలబస్ కూడా క్లియర్గా ఇచ్చారు మనకి. ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చారు, ఏం చదువుకోవాలి ఏంటని చెప్పేసి. అంటే ఇందులో మనకి జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, test of English and Hindi languages సంబంధించిన అంశాలు ఉంటాయి. ఈ విధంగా మీకు సెలక్షన్ అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో ఇది ఓవరాల్గా డీటెయిల్స్ అయితే. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఇచ్చిన డేట్ లోపు మీరైతే అప్లై చేసుకోండి. Description and comment section links ఉంటాయి.